హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా న్యాచురల్గా చిన్న ఏజ్లోనే వచ్చే వైట్ హెయిర్, గ్రే హెయిర్ ఉంటుంది కదండి, దానికి పర్మనెంట్గా ఎలా చెక్ పెట్టేయొచ్చో ఇవాళ వీడియోలో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. I hope ఈ వీడియో బాయ్స్ అండ్ గర్ల్స్కి, మెన్స్ అండ్ ఉమెన్స్కి బోత్ are అనమాట, ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. ఇప్పుడున్న రోజుల్లో మనం ఎక్కువగా దేనికైనా ఇబ్బంది పడుతున్నాము అంటే మన హెయిర్కి సంబంధించి వైట్ హెయిర్ సమస్య అనమాట. అది ఎక్కువగా ఉండిపోయి మనం చిన్న ఏజ్లోనే పెద్ద వయసులాగా కనిపిస్తూ ఉంటాం. సో ఇక దాన్ని కవర్ చేసుకోవడానికి మార్కెట్లో దొరికే కెమికల్స్ ఉన్న డైస్ కానీ రకరకాల ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదా. అవన్నీ ఏమీ లేకుండా న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ రెమెడీని మీరు కూడా ఫాలో అయిపోవచ్చు. క్షణాల్లోనే మనకున్న గ్రే హెయిర్ని పోగొట్టుకొని ఈజీగా న్యాచురల్గా బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవచ్చు. మరి ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి. దానికంటే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం కనుక వచ్చి వీడియోని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇక ఈ సూపర్ వండర్ఫుల్ మ్యాజికల్ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు చూసేయండి. దీనికోసం ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నెను పెట్టుకోవాలి. మనం ఇప్పుడు లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. సో గిన్నెను పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం యూజ్ చేసే కాఫీ పౌడర్ ఏదైనా పర్లేదండి. ఇక్కడ నేనైతే బ్రూ కాఫీ పౌడర్ అయితే తీసుకున్నా. అది కూడా 2 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో ఒకటి తీసుకొని ఈ వాటర్లోకి యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ ఉంటుంది కదండి మనం యూజ్ చేసేది, దాన్ని యాడ్ చేసుకుంటున్నా. ఏదైనా పర్లేదు, ప్రత్యేకంగా బ్రాండ్ అనేది ఏం లేదు. సో ఈ విధంగా టీ పౌడర్ని కూడా కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులో కొన్ని ఒక 5-6 వరకు లవంగాల్ని కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇలా లిక్విడ్ని తయారు చేసుకుని యూజ్ చేయడం వల్ల మన హెయిర్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో ముఖ్యంగా వచ్చేసి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, వైట్ హెయిర్ని పోగొట్టుకోవచ్చు, ఇంకా మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, హెయిర్ స్మూత్గా సిల్కీగా హెల్తీగా పెరుగుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇలా లిక్విడ్ని ఖచ్చితంగా తయారు చేసుకొని యూజ్ చేస్తూ ఉండండి. సో ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ అంతా కూడా బాగా మరిగించుకోవాలి. మినిమం మనకి ఒక 5 మినిట్స్ వరకు బాగా మరగాలన్నమాట ఈ లిక్విడ్ అంతా కూడా. ఇప్పుడు ఏదైనా ఒక క్లీన్ బౌల్ని తీసుకొని ఈ లిక్విడ్ని వడకట్టుకోవాలి. అంటే ఏం లేదంటే ఒక స్టెయినర్ తీసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ పిప్పి అదంతా రాకుండా చక్కగా ఈ లిక్విడ్ అనేది సపరేట్ అయిపోతుంది. ఈ లిక్విడ్ని హెయిర్ ప్యాక్లో యూజ్ చేయకుండా కూడా మీరు డైరెక్ట్గా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. వీక్లీ వన్స్ యూజ్ చేయొచ్చు తలస్నానం చేసే ముందనమాట. ఏం లేదండి, ఇది కొంచెం గోరువెచ్చగా అయిపోయిన తర్వాత ఇందులో మనం యూజ్ చేసే షాంపూ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకొని డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అలా కూడా మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల, ఓకేనా. సో ఈ విధంగా మనం లిక్విడ్ అంతా కూడా సపరేట్గా తీసుకున్న తర్వాత ఇది పక్కన ఉంచేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఒక చిన్న ఐరన్ కడాయి అయితే తీసుకున్నా అండి. ఈ ఐరన్ కడాయి మనకి ఎలా యూజ్ అవుతుంది, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి మన హెయిర్కి అనేది వీడియో లాస్ట్లో చెప్తా. సో ఈ విధంగా చిన్నది ఏదైనా ఉంటుంది కదా, తీసుకోండి. ఇది కూడా మీకు హెయిర్కి సెట్ అవుతుంది అనుకుంటేనే ఇందులో మిక్స్ చేసుకోండి. హెయిర్ ప్యాక్స్ అనేవి అందరికీ ఐరన్ కడాయి అనేది సెట్ అవ్వదన్నమాట. సో వన్స్ పడింది అంటే మాత్రం చాలా బాగుంటుంది రిజల్ట్ అనేది. సో ఒకసారి టెస్ట్ కోసమైనా ట్రై చేసి చూడండి, ఓకేనా. సో ఈ విధంగా ఐరన్ కడాయి తీసుకున్న తర్వాత ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని పౌడర్స్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో ఈ ప్యాకెట్స్ వచ్చేసి పౌడర్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను Meesho లో తీసుకున్న, ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువ అండ్ ప్యూర్ ఆర్గానిక్ న్యాచురల్ అనమాట ఈ పౌడర్స్ అన్నీ కూడా. సో ప్యాకెట్స్ చూడగానే మీకు అర్థమైపోయింది కదా ఇందులో ఏమేమి ఉందనేది. ఫస్ట్ వన్ వచ్చేసి henna powder, natural henna powder. And next ఉసిరి పౌడర్ అనమాట, ఆమ్లా పౌడర్. అండ్ అలానే మందార పువ్వుల పౌడర్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకి న్యాచురల్గా వచ్చేవి. సో లింక్స్ అనేవి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు ఈజీగా తీసుకోవచ్చు. మంచి బ్రాండెడ్ అనమాట ఇవన్నీ కూడా. సో కాస్ట్ కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి, ఓకేనా. మన హెయిర్కి ఎటువంటి హార్మ్ఫుల్గా ఉండవు ఇందులో. సో మనం హ్యాపీగా మన హెయిర్కి అయితే యూజ్ చేయొచ్చండి. హెయిర్ అనేది మంచి హెల్తీగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది అనమాట. ఇవన్నీ పౌడర్స్ కూడా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి స్కాల్ప్లో ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదండి, డాండ్రఫ్ ఎక్కువగా ఉండి అట్లాంటి దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట ఈ హెయిర్ ప్యాక్ అనేది, ఓకేనా. సో ఈ విధంగా మనం తీసుకునే పౌడర్స్ అన్నీ కూడా మన హెయిర్ లెంత్ని బట్టి, నాదైతే కొంచెం షార్ట్ హెయిర్ అనమాట, అందుకని నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నా. అంటే ప్యాకెట్లో వచ్చేసి ఒక హాఫ్ వరకు వేసుకుంటున్నా. సో ప్రతి ప్యాకెట్లో అంతే తీసుకున్నా. మీరు మీ హెయిర్ లెంత్ని బట్టి ఇవి స్పూన్స్ లాగా అయితే వేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా ఎక్స్ట్రాగా మిగిలిన ఈ పౌడర్స్ ఉంటాయి కదా, వీటిని నీట్గా ప్యాకింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు మళ్ళీ యూజ్ చేయవచ్చు, ఓకేనా. రెగ్యులర్గా మనం ఈ ప్యాక్ అనేది యూజ్ చేస్తూ ఉంటే గ్రే హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది, న్యాచురల్గా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది, ఓకేనా. సో ఈ విధంగా మనం పౌడర్స్ అన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో కదా పౌడర్స్ అయితే. సో ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ ఉంది కదా, దీన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మంచిగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడున్న రోజుల్లో చాలామందికి ఓపిక లేకో లేదంటే టైం లేకో ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి ఇంట్లో అస్సలు ట్రై చేయట్లేదండి. కానీ మనకి ఇంట్లో న్యాచురల్గా తయారు చేసుకున్న ఇటువంటి హోమ్ రెమెడీస్ ఆయిల్స్ కానీ పౌడర్స్ కానీ ఏవైనా సరే మన హెయిర్ కానీ మన స్కిన్ కానీ చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో కొంచెం లేట్గా ఉండొచ్చు రిజల్ట్ అనేది, బట్ ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవన్నమాట. సో ఇవేంటి అంటే చాలామంది పార్లర్స్కి వెళ్ళి హెయిర్ ప్యాక్లు కానీ హెయిర్ మాస్క్లు కానీ హెయిర్ అనేది కొంచెం హెల్తీగా సిల్కీగా ఉండడానికి చాలా వరకు మార్కెట్లో వేయించుకుంటూ ఉంటున్నారు అనమాట. అంటే పార్లర్స్లో ఎక్కువ కాస్ట్ పెట్టి వేయించుకుంటూ ఉంటున్నారు కదా, సో వాళ్ళు వేసేది కూడా ఇదే అనమాట. కాకపోతే ఏంటంటే చాలా డబ్బులు ఎక్కువగా వేస్ట్ అవుతూ ఉంటాయి. కానీ అలాంటివి కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకొని హెయిర్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, హెయిర్ బాగుంటుంది, అలానే మనకి మనీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి తప్పకుండా ఇంట్లోనే ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి ట్రై చేస్తూ ఉండండి, ఓకేనా.
సో ఇంకా అయిపోలేదండి. హెయిర్ని మంచి హెల్తీగా చేసుకోవడానికి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులోకి మనం యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఎక్కడ కానీ ఉండలు లాంటివి లేకుండా నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం టైం పట్టిద్ది ఇలా మిక్స్ చేసుకోవడం అనేది. సో పేస్ట్లో మనకి ఎక్కడ కూడా ఉండలు అనేవి అస్సలు కనిపించొద్దు. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది కప్పేసుకొని పైన ఒక మూత గట్టిగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఓవర్ నైట్ అనేది ఇది చక్కగా నానాలన్నమాట. అంటే ముందు రోజు నైటే మనం ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే సో ఈ విధంగా కవర్ అనేది గట్టిగా కట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మినిమం మనకి ఒక 5 అవర్స్ అయినా ఇది చక్కగా ఈ విధంగా నానాలన్నమాట. ఓకేనా, గుర్తుంచుకోండి, లేకపోతే మనకి రిజల్ట్ అనేది అంత పెద్దగా అనిపించదు. సో 5 అవర్స్ తర్వాత అంటే ఒక ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నా మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా కలర్ అనేది ఎంత బాగా చక్కగా చేంజ్ అయిపోయిందో, చక్కటి బ్లాక్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది అనమాట. సో మనకి ఐరన్ కడాయిలో ఉన్న ఐరన్ అంతా కూడా మనకి ఈ పౌడర్స్లోకి వచ్చేస్తుంది అనమాట. సో మన హెయిర్కి కూడా చాలా బెనిఫిట్ అనమాట ఈ ఐరన్ కడాయిలో ఐరన్ అనేది. సో కాకపోతే ఏంటి అంటే ఇది యూజ్ చేయాలి అంటే ముందు మన స్కాల్ప్కి కానీ మన స్కిన్కి కానీ ఇది పడాలి. ఓకేనా, సో అదైతే గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ఎగ్గుని తీసుకొని లోపల ఉన్న వైట్ ఉంటుంది కదండి, దాన్ని సపరేట్గా తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎల్లో అస్సలు వద్దండి, ఎల్లో స్మెల్ కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో మనం తట్టుకోలేము ఆ స్మెల్ అనేది, అందుకని ఇలా వైట్ని వేసుకోండి సరిపోతుంది. ఈ ఎగ్ని యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే మన హెయిర్ అనేది మంచి స్మూత్గా సిల్కీగా హెల్తీగా ఉంటుంది. సో మంచి కండిషనర్గా పనికొస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా ఎగ్గును ఒకటి యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఒక విటమిన్ ఈ క్యాప్సల్ని యాడ్ చేసుకుంటున్నా అండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇంపార్టెంట్ అయితే కాదు. ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. సో దీనివల్ల కూడా మన హెయిర్కి చాలా మంచిదన్నమాట. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. ఓకేనా, అందుకని చెప్పేసి యాడ్ చేసుకుంటున్నా. సో నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు వరకు పెరుగు అనమాట, కర్డ్, దీన్ని కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ముందు నేను చూపించిన లిక్విడ్ ఒకటే మిక్స్ చేసుకోండి పేస్ట్లో, తర్వాత అన్నీ కూడా మనం అప్లై చేసుకునే ముందు ఇవి యాడ్ చేసుకోవాలి. సో వీడియోలో క్లియర్గానే చూపించా అనుకుంటున్నా, సో దీన్ని బట్టి ఫాలో అయిపోవచ్చు మీరు. ఓకేనా. సో ఇక ఇంతే, ఇంక ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏం లేవు. ఇలా మంచిగా రెడీ చేసుకున్న ఈ ప్యాక్ని మన హెయిర్కి అప్లై చేసుకోవడమే. అయితే అప్లై చేసుకునే ముందు కూడా కొన్ని టిప్స్ అనేవి మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది, అప్పుడే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇదన్నమాట అసలైన పర్ఫెక్ట్ హెన్నా మిక్స్. ఓకేనా, చాలామంది హెయిర్కి హెన్నా మిక్స్ పెడుతూ ఉంటారు. హెన్నా పెట్టుకోవడం అనేది హెయిర్కి చాలా చాలా మంచిది. కానీ పర్ఫెక్ట్గా ఎలా మిక్స్ చేసుకోవాలో తెలియక ఎలా పడితే అలా మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేస్తూ ఉంటాం కదా, కానీ దానివల్ల అప్పటి వరకు ఇన్స్టెంట్గా రిజల్ట్ ఉన్నా బట్ అసలైన పద్ధతి అది కాదనమాట. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. దీనివల్ల మన హెయిర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మన హెయిర్కున్న అన్ని ప్రాబ్లమ్స్కి ఈజీగా చెక్ పెట్టేసే వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ అనమాట ఈ హెయిర్ ప్యాక్ అనేది. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు నేను హెయిర్కి అప్లై చేసుకుంటున్నా కదా. హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే మనం కండిషనర్గా యూజ్ చేస్తున్నామా లేదంటే కలర్ కోసం యూజ్ చేస్తున్నామా అనేది గుర్తుంచుకోవాలి. ఓన్లీ కలర్ కోసమే యూజ్ చేస్తున్నాము అనుకున్న వాళ్ళు హెయిర్కి ఆయిల్ అనేది అస్సలు పెట్టకండి. ఆయిల్ లేకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాతనే ఈ ప్యాక్ అనేది హెయిర్కి అప్లై చేసుకోండి. లేదు అంటే మాత్రం ఈ కలర్ అనేది మన హెయిర్కి అస్సలు అబ్జర్వ్ అవ్వదు. సో అదొకటి గుర్తుంచుకోండి. లేదు మేము కండిషనర్గా యూజ్ చేయాలి హెన్నా అనేది అనుకుంటే మాత్రం ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ని మిక్స్ చేసుకోండి. అలానే హెయిర్కి ఆయిల్ ఉన్నా పర్లేదన్నమాట. ఓకేనా, క్లియర్ కదా? సో దీన్ని బట్టి ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు హెయిర్ ప్యాక్ అనేది వేసుకోండి దీంతో. ఇప్పుడు నేను ఈ హెన్నా మిక్స్ని హెయిర్కి ఎలా అయితే అప్లై చేసుకుంటున్నానో నీట్గా ఆ విధంగా అయితే అప్లై చేసుకోండి. నాకైతే పెద్దగా గ్రే హెయిర్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే నేను ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి నాకు చాలా చాలా తక్కువ, ఎక్కడో ఒకటైతే ఉంటుంది. ఓకేనా, అందుకని మీకు ఇక్కడ క్లియర్గా చూపించలేకపోతున్నా. సో మీరైతే ఎక్కువ గ్రే హెయిర్ ఉంది అనుకున్న వాళ్ళకి ఇన్స్టెంట్గా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, హెయిర్ని మంచి హెల్తీగా ఉండేలాగా చూసుకోవచ్చు. అన్ని పౌడర్స్ మిక్స్ అయ్యాయి కదా ఇందులో, అందుకని. ఓకేనా. సో ఇక్కడ నేనైతే బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గానే చూపిస్తాను అండి. వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది కదా. హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా మారిపోతుంది ఒకే ఒక్క స్టెప్లో మనకి. సో అంత బాగుంటుంది అనమాట, నాకు చాలా నచ్చింది ఇది. ఇంకోటి ఏంటి అంటే నా హెయిర్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను అప్లై చేసుకునేటప్పుడు చూడండి ఎలా ఉందనేది, తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఎంత స్మూత్గా మారిపోయింది అనేది మీకైతే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అండ్ నాదైతే కొంచెం షార్ట్ హెయిర్ అండి, మీకు చెప్పా కదా స్టార్టింగ్లో నేను తిరుపతిలో మొక్కిచ్చా అని చెప్పేసి. సో కొంచెం కొంచెంగా అయితే పెరుక్కుంటూ వచ్చిందనమాట. షార్ట్ హెయిర్ అయినా పర్లేదు, నా జుట్టు అనేది ఎంత బాగుందో మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా, మందంగా పెరుగుతుంది అనమాట. అండ్ హెయిర్ ఫాల్ అనేది అస్సలు లేదు, డాండ్రఫ్ అనేది కూడా అస్సలు లేదు. నా హెయిర్ అనేది చాలా బాగుంది. సో చూస్తున్నారు కదండి, అయితే కొంచెం రఫ్గా ఉందన్నమాట. కాకపోతే ఆఫ్టర్ వాష్ తర్వాత మన హెయిర్ ఎంత బాగుంటుందో, నా హెయిర్ ఎంత బాగుంటుందో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది చూడండి. మంచి స్మూత్గా అయితే మారిపోతుంది. సో మనకి షార్ట్ హెయిర్ లాంగ్ హెయిర్ అనేది ముఖ్యం కాదండి, ఉన్న జుట్టు ఎంత ఒత్తుగా బలంగా పెరుగుతుంది అనేది, అలానే హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుందా లేదా అనేది మనకి మెయిన్. ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు నేను అప్లై చేసుకుంటున్నా. సో ఇలా స్కాల్ప్ దగ్గర నుంచి కింద చివర్ల వరకు మొత్తం పట్టేలాగా హెన్నా మిక్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక పిన్ పెట్టేసేయండి. ఇది పెట్టుకున్న తర్వాత కొంచెం డ్రై అవ్వాలన్నమాట. అంటే మనకి మినిమం ఒక 35 మినిట్స్ వరకు ఇది డ్రై అయిపోవాలి, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదండి. చాలామంది అనుకుంటారు కదండి, హెయిర్కి హెన్నా పెట్టుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచుకుంటే కలర్ ఎక్కువగా ఉంటుంది, లేదంటే ఎక్కువ రోజులు ఆగుతుంది పోకుండా అని. సో ఎక్కువసేపు ఉంచుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది రఫ్గా అయిపోతుంది. సో మాయిశ్చరైజర్ అంతా కూడా పోతుంది అనమాట. అందుకని చెప్పేసి మనకి ఒక 35 మినిట్స్ వరకు చక్కగా సరిపోతుంది. ఆ తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నీట్గా తలస్నానం చేసేసేయండి. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అస్సలు యూజ్ చేయొద్దు. ఇదే కాదు, మీరు హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవడానికి కానీ లేదంటే ఇంకేదైనా సరే హెయిర్కి సంబంధించిన ప్యాక్స్ న్యాచురల్లీ వేసుకునేటప్పుడు షాంపూ అస్సలు యూజ్ చేయొద్దు. అండ్ హెయిర్ అనేది ఆయిల్ అస్సలు ఉండొద్దు అనమాట హెయిర్కి. ఓకేనా. సో ఇదైతే గుర్తుంచుకొని ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు ఏ ప్యాక్ అయినా వేసుకోవచ్చు హెయిర్కి. సో ఆయిల్ ఉంది అనుకోండి, మనం పెట్టుకునే ఏ ప్యాక్ అయినా ఏ మందు అయినా మన హెయిర్కి అస్సలు పనిచేయదు, అదొకటి గుర్తుంచుకోండి. సో ఇంకా ఏంటి అంటే స్టార్టింగ్లో మీకు నేను ఐరన్ కడాయి ఎందుకు యూజ్ చేయాలో, హెయిర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చెప్తా అన్నా కదా. సో అది ఎందుకు అంటే చాలామందికి బాడీలో ఐరన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. సో అది కూడా మన హెయిర్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఐరన్ తక్కువగా ఉండడం వల్ల హెయిర్ ఫాల్ చాలామందికి అవుతూ ఉంటుంది అండ్ రీగ్రోత్ ఉండదు అనమాట హెయిర్ అనేది. సో దానికి ఏంటి అంటే ఇలా ఐరన్ కడాయిని యూజ్ చేయడం వల్ల దీంట్లో ఉండే ఐరన్ అనేది మనం వాడే పౌడర్స్లోకి వస్తూ ఉంటుంది కాబట్టి మనం హ్యాపీగా మన హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు బెనిఫిట్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి ఐరన్ కడాయి అనేది యూజ్ చేస్తూ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది మీకు సెట్ అవుతుంది అనుకున్న తర్వాతనే దీన్ని యూజ్ చేయండి. లేదు అంటే ఏదైనా ఒక గాజు బౌల్ కానీ లేదంటే ఏదైనా స్టీల్ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో కూడా హెన్నా మిక్స్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంకా
ఈ ఐరన్ కడాయి మన హెయిర్కి ఎంత యూజ్ అవుతుందనేది తెలుసుకోవాలంటే ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, ఓకేనా? ఇప్పుడు తలస్నానం చేసిన తర్వాత అనమాట, ఇది హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ అనేది ఎంత స్మూత్గా మారిపోయిందో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది చూడండి. నిజంగా అసలు చేతితో ఇలా టచ్ చేసి చూస్తే ఎంత స్మూత్గా ఉందో హెయిర్ అయితే. చాలామంది అనుకుంటారు కదా మనం పార్లర్స్కి వెళ్ళి హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా చేయించుకుందామని.
సో
అవేమీ లేకుండా న్యాచురల్గా మన ఇంట్లోనే మన చేతులతో మనం హెయిర్ అనేది ఇంత స్మూత్గా హెల్తీగా పెరిగేలాగా చూసుకోవచ్చు. చాలా బాగుంది కదండి, నిజంగా నాకైతే చాలా చాలా నచ్చింది. సో మరి ఇంకెందుకు అబ్బా లేటు, తప్పకుండా మీరు కూడా ట్రై చేసేసేయండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అండ్ మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Bye bye.